ఫ్రెండ్స్, నేను ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం అని చెప్పాను కదా, అయితే ఆ ప్లేస్ అయితే ఎక్కడో ఏంటో ఇప్పుడు వీడియో అయితే ఉంటుంది, చూసేయండి.
శామముల మాతరో వందనం.
పిల్లలకి క్యారేజ్, ఇంకా మనకు కావలసిన స్టాండ్. ఇప్పుడైతే మనం జర్నీ అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా నాకు ఈ రూట్ అయితే తెలియదు కాబట్టి చందు గారు అయితే చెప్తారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో. చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మనము ఇప్పుడు వెళ్తున్నది ఏంటంటే విజయనగరం జిల్లా గంట్యాడ మండలం తాటిపూడి జలాశయం కొండలపైన నిర్మించారు. దీని రూట్ ఏంటంటే విశాఖపట్నం నుంచి శృంగవరపుకోట 50 కిలోమీటర్స్ ఉంటుంది. శృంగవరపుకోట నుంచి ఇప్పుడు మనం అయితే ఇప్పుడు కనిపిస్తున్న రూట్ బొడ్డవర దాటాము. శృంగవరపుకోట నుంచి బొడ్డవర 8 కిలోమీటర్స్, బొడ్డవర నుంచి కాశీపట్నం 15 కిలోమీటర్స్ ఉంటుంది. కాశీపట్నం నుంచి అక్కడికైతే 18 కిలోమీటర్స్ ఉంటుంది. అది మొత్తం మీకు చెప్తాను. ప్రస్తుతానికి అయితే మనం జర్నీలో ఉన్నాం కదా. ఇక్కడ ఒక temple ఉంది కదండి, ఇది కొత్తమ్మ తల్లి అమ్మవారి temple.
కొత్తమ్మ తల్లి అమ్మవారు.
ఇది అరకు వెళ్ళేవారు కంపల్సరీగా ఇక్కడ ఆగి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని వెళ్ళాల్సిందే, వెళ్ళాలి. ఎందుకంటే
ఎందుకంటే ఇక్కడ దండం పెట్టుకోకుండా వెళ్ళారనుకోండి, వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి రారంట. అంత
వెళ్ళిన వారు తిరిగి రారు అనే ఒక నమ్మకం, అంటే ఆ దేవుడి నమ్మకంతో అలా అంత శక్తి అనే దేవుడు. ఇగోండి, ఇప్పుడైతే మనం కాశీపట్నం వచ్చేసాము. మనం చెప్పుకున్నాం కదా, ఈ కాశీపట్నం నుంచి అక్కడ మనం వెళ్ళబోయే గుడి దగ్గరికి 18 కిలోమీటర్లు ఉంటుందండి. ఈ
ఇక్కడ వినాయక చంద కూడా అడుగుతున్నారు.
ఇక్కడ అదిగోండి రైట్ సైడ్ తిరగాలి. అదిగోండి రైట్ సైడ్ తిరిగాము. కాశీపట్నం నుంచి రైట్ సైడ్ రోడ్డు ఉంటుంది. ఇక ఆ రోడ్డు నుంచి ఇక డైరెక్ట్ కంటిన్యూ వెళ్ళిపోవటమే.
మనం కాశీపట్నంలో ఒకసారి వీడియో కూడా తీసాను నేను, సంత వీడియో చాలా బాగా రీచ్ అయ్యింది.
చూడండి, మధ్య మధ్యలో ఒక ఊరు వస్తుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న ఊర్లు ఉంటాయి. అదిగోండి ఒక విలేజ్ వచ్చింది. అంటే చిన్న చిన్న విలేజ్లే, జస్ట్ ఒక 10-15 ఇల్లులు ఉంటాయి. ఇక్కడ నుంచి ఘాటీ రోడ్డు అయితే స్టార్ట్ అవుతుంది. అసలు ఎంత భయంకరంగా ఉందంటే రోడ్డు చూడండి, కరువులు అంటే చాలా కరువులు, దగ్గర దగ్గర చాలా చాలా దగ్గర దగ్గర కరువులు. మన తిరుపతి ఎలా ఉంటుందో సేమ్ అలానే, తిరుపతి కన్నా ఎక్కువ హైట్ అనమాట. అంత భయంకరంగా ఉంది. అంటే ఎంత భయంకరంగా ఉన్నా చాలా థ్రిల్లింగ్గా ఉందన్నమాట. అంత బాగుంది నిజంగానే. అసలు మీరైతే ఈ రూట్ కానీ చూస్తే ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటారు. అదిగోండి మధ్య మధ్యలో చిన్న చిన్న విలేజ్లు అయితే ఉన్నాయి. కానీ చాలా బాగుంది అసలు.
అసలు బైక్ అయితే ఎక్కట్లేదండి. చుట్టుపక్కల మొత్తము చెట్లు, అబ్బో చాలా విపరీతంగా భయము.
అదే స్టే చేయడానికి మధ్య మధ్యలో రిసార్ట్స్ ఉన్నాయి. కొన్ని రూమ్స్, రిసార్ట్స్, హోటల్స్, అంటే అక్కడ రూమ్స్ అన్నీ ఉంటాయి. స్విమ్మింగ్ పూల్, రిసార్ట్స్ అంటే మరి అన్నీ ఉంటాయి కదా మధ్య మధ్యలో స్టే చేయడానికి.
చాలా బాగుందండి చూస్తుంటే, అబ్బబ్బా చాలా హ్యాపీ అనిపించింది. వెళ్ళటమే కొంచెం కష్టం, నైట్ టైం అయితే మరీ భయంకరంగా ఉంటుంది. గిరిజన ప్రాంత వాళ్ళు ఉన్నారు కదా, కొండ వాళ్ళు, వాళ్ళని చూస్తుంటే చాలా అసలు ఏమీ తెలియదండి వాళ్ళకి. నిజంగా చూస్తుంటే చాలా బాగా జాలేసింది నాకైతే.
అదే మధ్య ఇంకొక విలేజ్ వచ్చింది. మధ్యలో ఒక 3-4 విలేజ్లు అయితే మనకి తగులుతాయి.
వీళ్ళు సొంతంగా పండించుకుని ఇంకా తింటున్నారు ధాన్యమైన ఏవైనా సోలు అటువంటివి. ఇక్కడ వాళ్ళు గేదెలు ఇంకా మేకలు అటువంటివి పెంచుకుంటున్నారు ఇంకా వాళ్ళు తోచినట్లు. చాలా కష్టము ఇక్కడ జీవించడం, భయంకరంగా ఉంది.
ఒకసారి రూట్ అయితే గమనించండి. ఏమండి అక్కడక్కడ అంటే రిటర్న్ వచ్చేవాళ్ళు అంటే ఎక్కడో అడపా దడపా బైక్ కారు తగులుతున్నాయి. జనాలు తక్కువ అంటే ఇంకా అంత ఫేమస్ అవ్వలేదు. ఫేమస్ అయితే మాత్రం ఇంకా చూడాల్సిన చాలా బాగుంటుంది.
మనం ఏ temple కి వచ్చామో చెప్పండి మరి.
ఇవ్వండి, మనమైతే రీచ్ అయిపోయాము ప్రస్తుతానికి. ఇప్పుడు మనమైతే శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి దేవాలయము వైకుంఠగిరి. ఇది విజయనగరం జిల్లా గంట్యాడ మండలం తాటిపూడి జలాశయము కొండలపై నిర్మించారు. ఇది సముద్ర మట్టానికి 3333 అడుగుల ఎత్తులో అయితే కొండ మీద అయితే నిర్మించారు. ఇది మన దక్షిణ భారతదేశంలోనే అత్యంత ఎత్తులో నిర్మించిన దేవాలయంగా ఇది ప్రసిద్ధి చెందుతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనమైతే గుడిలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. గుడిలోకి ఎంటర్ అయినప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో లక్ష్మీ నరసింహస్వామి temple, అదిగోండి చూడండి, మీకు చూపిస్తున్నాం కదా, అదే లక్ష్మీ నరసింహస్వామి temple. గుడికి రైట్ సైడ్ ఆంజనేయ స్వామి temple, అదిగోండి మీకు చూపిస్తున్నాం కదా, అదే ఆంజనేయ స్వామి temple. గుడిలోకి అయితే ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాము.
హైలైట్గా అనిపిస్తుందండి. పైకి కొండ పైన కాబట్టి చల్లని గాలి,
చల్లని వాతావరణం, చల్లని గాలి, చాలా బాగుంది అసలు. గుడి temple అయితే అద్భుతమైన నిర్మాణం నిజంగానే. ప్రస్తుతానికి ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, పూర్తి అవ్వలేదు. ప్రస్తుతానికి ప్రాణప్రతిష్ఠ చేశారు.
క్లైమేట్ అయితే ఎక్సలెంట్ అండి. అక్కడ చెట్లు అవి మొత్తం కాబట్టి అబ్బబ్బా చూస్తుంటే ఆ లొకేషన్ మళ్ళీ మళ్ళీ చూడలేనేమో అనిపిస్తుంది, అంత బాగుంది. చాలా హ్యాపీ అనిపించింది ఇక్కడికి రావటం.
చూడండి ఆ కొండలు చూడండి ఎలా ఉందో, క్లైమేట్ ఎక్సలెంట్గా ఉంది కదా.
ఇప్పుడు తాటిపూడి వాటర్ కూడా మనకైతే ఇక్కడి నుంచి కనిపిస్తుంది. అయినా ఇప్పుడు అంటే మంచుతో మొత్తం కప్పబడి ఉంది, కనిపించట్లేదు. లేకపోతే ఆ వ్యూ కూడా మీతోటి షేర్ చేసుకుందాం అనిపించింది.
చూడండి సీలింగ్ చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా చెక్కారో నిజంగానే. సీలింగ్ అయినా ఈ స్తంభాలు కానీ చాలా బాగుంది. ఇక్కడ ఇంకోటి మీకు చెప్పాలి ఏదంటే ఇక్కడికి తాటిపూడి జలాశయం వ్యూ మొత్తం కనబడుతుందంట. నిజంగా కనబడుతుంది. కానీ ఇప్పుడు ఆ మంచు అంటే చాలా ఎత్తులో ఉన్నాం కదా, ఆ మంచుకి అసలు మొత్తం తెల్లగా ఉండి ఏం కనబడలేదు.
లేకపోతే ఆ లొకేషన్ అయితే మీతో నేను షేర్ చేసుకుందాం అనుకున్నాము. అగోంటి ఆల్రెడీ అక్కడ కొంచెం చూపించాం కూడా, ఎలా ఉంది మీరు కూడా చూస్తున్నారు కదా. జనాలు అయితే కొంచెం తక్కువ చాలా.
Temple
ఇంకోటి మొత్తం temple బ్యాక్ సైడ్ అయితే వెళ్తున్నాము. అందరూ కూడా బ్యాక్ సైడ్కి వెళ్ళి మొత్తం వ్యూ కూడా చూస్తున్నారు. ఇక్కడ షూటింగ్స్ వాటికి సూపర్గా కనిపిస్తాయి. ఇటువైపు తాటిపూడి డామ్ అది కనిపిస్తుంది. అయినా మనకి ఇప్పుడు మంచుతో ఉంది కాబట్టి అసలు ఏం కనిపించట్లేదు. ఇంకా కొంచెం ముందుకు వెళ్దాము చూద్దాము అనే ఆతృత మీద వెళ్ళాము. వెళ్తే అక్కడున్న జనాలు ఏమన్నారంటే ఒక హాఫ్ అన్ అవర్ అలాగ ఆగితే కనిపిస్తుందమ్మా అనేసి అన్నారు. ఇంకా మేము రిటర్న్ అయితే అయిపోతున్నాము, అందుకనేసి కొంచెం ముందుకెళ్ళి చూద్దాంలే అప్పుడైనా కనిపిస్తుందేమో అనుకున్నాము. అప్పటికి కూడా ఇంకా కనిపించట్లేదు. సరేలే అని అక్కడ కొంచెం కాసేపు ఉండి హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చల్లటి గాలిండి,
అదిగోండి అదేనండి తాటిపూడి జలాశయము. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కనబడలేదు, మంచు ఎక్కువ ఉందండి. అదిగోండి బ్యాక్ సైడ్ ఆ కొండలు ఉన్నాయి కదా, ఆ కొండల లోపల మధ్యలో ఉంది. అసలు వాటర్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు బాగా మంచు పడడం వల్ల కనబడలేదు.
చాలా హ్యాపీ అండి ఇక్కడ రావటము. మనం ఏంటంటే ఇప్పుడు టైం వచ్చి 12:30 1 అవర్ అలా అయ్యింది. అయినా సరే ఇక్కడ గాలి, ఆ ప్రశాంతత అయిన వాతావరణం చూస్తుంటే సాయంత్రం టైం అనిపిస్తుంది. అంత బాగుంది లొకేషన్ అయినా ఏదైనా.
నిజంగా స్వచ్ఛమైన గాలి, ఇలాంటి స్వచ్ఛమైన గాలి ఎక్కడ దొరకదు అనుకుంటున్నాం. నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి రిటర్న్ అయిపోతున్నాం. Temple యొక్క వ్యూ చూడండి ఎలా ఉందో.
హ్యాపీ అనిపించిందా? మీకోసమే వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఒక అబ్బాయి అయితే గొర్రెల్ని అండ్ ఆవుల్ని కూడా కాపలా కాస్తున్నాడు, అంటే మేపిస్తున్నారు. నేను హ్యాపీగా కొద్దిగా రీల్స్ చేసుకుందామని ఇన్స్టాలో ఇంకా వీడియో అయితే తీసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేంత హ్యాపీనెస్ అనిపించింది నాకు. ఇక్కడ చాలా బాగుంది. అగంటే ఆ అబ్బాయి మీవేనా అనేసి అడుగుతున్నాను నేను. ఇతను అంటున్నారు ఏంటి తింగరదానిలా అడుగుతున్నా అనేసి అంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే.
కొండలు.
మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Bye bye. ఇప్పుడు మేమైతే ఫుడ్ తినడానికి అయితే కిందకి వెళ్ళాలి. చాలా విపరీతమైన ఆకలి, దాహంగా ఉంది. ఇక్కడ ఏమీ కూడా లేవు. ఇక్కడ రిసార్ట్ ఉంది కదా, ఆ రిసార్ట్కి వెళ్దాం అనుకున్నాము. ఎందుకులే ఇంకా వెళ్ళిపోతున్నాం కదా అనేసి అక్కడ రిసార్ట్కి కూడా వెళ్ళలేదు. కిందకి వెళ్ళి ఫుడ్ అయితే తిన్నాము. ఏం తిన్నామా అంటే ఇంకా వీడియో చూడండి.